హలో, దా ఈ రెసిపీ నీకోసమేనబ్బా, స్కిప్ చేయవద్దు, చూడు చివరి వరకు చూడు. ఈ వీడియో నువ్వు చూస్తున్నావంటే స్పెషల్గా నీకోసమే ఈ రెసిపీని నేను తయారు చేశా. ఈ ఫ్రైని ఒక్కసారి మీరు ట్రై చేయండి, చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో అది మీకే తర్వాత తెలుస్తుంది. ఒకసారి తినండి, నచ్చితే కామెంట్ చేయండి. ఫస్ట్ చికెన్ని నీట్గా వాష్ చేసుకుందాం. నీట్గా వాష్ చేసుకుంటే బాగుంటుంది, ఆ నీసు గీసు అంతా పోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోవద్దులే, కొంచెం వేసుకోండి. పసుపు కూడా వేసుకోండి, ఎందుకంటే మనకి ఉడికేటప్పుడు ఉప్పు వేసుకుంటే బాగా ఉప్పు పడుతుంది అనమాట. పసుపు వల్ల ఏంటంటే దాంట్లో ఏదన్నా సూక్ష్మజీవులు ఏదన్నా ఉంటే అన్నీ చచ్చిపోతాయి, నీసు వాసన కూడా రాదనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో దుమ్ము రేపిండి ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి బాగా ఉడికిపోయింది చికెను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అనమాట, దాని ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం ఉడకబెట్టాం కదా చికెన్ని, ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు దాన్ని అట్లా ఇట్లా అదో అలా ఇలా కదులుస్తూ తిప్పుకుంటా బాగా వేయించుకోవాలి. అలానే వదిలేసారండి అతుక్కుపోద్ది అనమాట. సో అతుక్కుపోకుండా మనం లైట్ లైట్గా కలిపెడతా ఉండాలి. మరీ అదే పనిగా కలిపెట్టారనుకోండి చిత్తు చిత్తుగా అయిపోతుంది. ఇప్పుడు టమోటా ఎర్రగడ్డ గుజ్జు అనమాట, పేస్టు కచ్చా పచ్చా చేసుకుంటే బాగుంటుంది అనమాట, మెత్తగా చేసుకుంటే బాగుండదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు దీన్ని వేసుకొని బాగా కలపండి. ఇది చేస్తూ ఉంటేనే అది ఆ పేస్ట్ వేసాం కదా, ఇది ఏకతా ఉంటే స్మెల్ వస్తుందబ్బా, అప్పుడే తినేద్దాం అనిపిస్తుంది అంట, తినేద్దాం అనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది. ఇది బాగా కొంచెం వేగినాక తగినంత మీకు ఉప్పు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం, మీరు ఎంత తింటే అంత, కారం ఎక్కువ కావాలంటే వేసుకోండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ధనియాల పొడి కొంచెం వేసుకుందాం. బాగా తిప్పుదాం. బాబా బాబా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి చూసారా. నేనైతే హోమ్ మేడ్ గరం మసాలా తయారు చేశాను, దానికోసం చూడండి వీడియోలో చూపించినట్టుగా చేసుకొని కొంచెం ఎక్కువ వేసి పెట్టుకోండి, మీకు పనికి వస్తుంది అది. సో అంత అవసరం లేదు, నేను దాన్ని కొంచెం నాకు అవసరాన్ని బట్టి ఎక్కువ వేసుకున్నాను. లాస్ట్ దించే ఒక 5 నిమిషాల ముందు దాన్ని అలా చల్లుకొని కలిపెడితే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ రుచి దానికి యాడ్ అయిపోద్ది అనమాట. ఇంకా తెలిసిందే కదా చివర్లో ఏం వేస్తామో. వీడియోలో చూసినట్టుగా మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోయినా వేసుకోండి, ఎందుకంటే బాగుంటుంది.
అంతే, ఫ్రై రెడీ అయిపోయింది. దాన్ని దించుకొని ప్లేట్లో పెట్టుకొని 1 కేజీ చికెన్ని 1 లీటర్ థమ్స్అప్ పెట్టుకొని ఒక్కరే తినేయచ్చు, అంత బాగుంటుంది. వైట్ రైస్లోకి సూపర్ అంటే సూపర్, అదిరిపోద్ది అంతే. రోటీలోకి వేసుకోవచ్చు. దో మరీ ముఖ్యంగా చెప్తున్నా వినండి, మంచంలోకి అదిరిపోతావా, ఒక్కొక్కరు కేజీ కేజీ తినిచ్చు, అంత బాగుంటుంది. మీరు నేను ఎంత చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.